ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వెంటనే ఈరోజు నువ్వు 7 వారాల వెంకన్నని తాకు. ఇది తాకితే నీకు అదృష్టమే అదృష్టం, కాదని మాత్రం నిర్లక్ష్యం చేయకు తల్లి. కంటపడిన గంట లోపే నువ్వు ఇది చూస్తే నీ జీవితంలో అద్భుతం జరుగుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే అని మీకు నమ్మకం ఉంటే చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరిపోయి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశంలోకి మనం వెళ్ళిపోదాం. తల్లి, ఈరోజు శనివారం. ఈ శనివారం రోజు అంటే ఈ వీడియో నీ కంట శనివారం పడినా మరి ఏ ఇతర రోజులు పడినా కానీ ఏమీ పర్వాలేదు. కానీ మనస్ఫూర్తిగా నువ్వు ఈరోజు 7 వారాల వెంకన్న స్వామిని తాకు. ఈ యొక్క వెంకన్న స్వామిని నువ్వు తాకిన తరువాత నీ మనసులో ఏ కోరికైతే కోరుకుంటావో ఆ కోరిక అనేది తప్పకుండా జరిగి తీరుతుంది. కావాలి అంటే మనస్ఫూర్తిగా ఒక్కసారి నువ్వు మనసులో నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఏడుకొండల వెంకన్న స్వామిని, 7 వారాల వెంకన్న స్వామిని తలుచుకొని చూడు. 7 వారాల లోపే నీ జీవితంలో అద్భుతాన్నైతే చూస్తావు. ప్రతిసారి కూడా జీవితమంతా కూడా అల్లకల్లోలంగా ఉంది, సంతోషమే నా నుండి దూరమైపోయింది, మనసంతా కూడా గందరగోళ స్థితిలో ఉంది, ఎప్పుడూ కూడా ఏవో ఆలోచనలు నన్ను చుట్టి ముట్టి పట్టి పీడిస్తున్నాయి, మనసులో సంతోషంగా ఉండి మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులు కాదు బాబా, ఎన్నో సంవత్సరాలే అయిపోతూ ఉంది. ఈ బాధలు, కష్టాలు, కర్మలని నేను పడలేకపోతున్నాను, చాలా చాలా బాధగా అనిపిస్తూ ఉంది బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నువ్వు ఈరోజు తాకింది ఎవరినో కాదు తల్లి, 7 వారాల వెంకన్న స్వామిని తాకావు. ఈ 7 వారాల వెంకన్న స్వామిని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి ఆ యొక్క మనసుని, ఆ యొక్క సంకల్పం తీరుతుంది అని చెప్పి గట్టిగా నువ్వు నీ మనసుకి సర్ది చెప్పుకొని నువ్వు స్వామివారిని ఏదైతే సంకల్పం కోరుకుంటావో అది ఖచ్చితంగా 7 వారాల లోపే జరిగి తీరుతుంది. అయితే నీ మనసు గందరగోళానికి కారణమేంటో నేను ఈరోజు చెప్తాను ఈ చిన్న కథ ద్వారా. ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా వింటే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, నువ్వు ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణమెవరు, నీవు గందరగోళ స్థితిలో ఉండి మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వుతూ ఎందుకు బ్రతకలేకపోతున్నావు, ఇదంతా కూడా నీకు అర్థం కావాలి అంటే ఈ కథని నువ్వు చివరి వరకు వినితీరాలి. అనగనగనగా ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడనమాట. ఆ అబ్బాయికి దాదాపుగా 24 ఏళ్ళు, 25 ఏళ్ళు ఉంటాయన్నమాట. ఆ వయసులో ఉన్నవారికి కోపం, ఆవేశం అనేవి తరచుగా వస్తూనే ఉంటాయి. కానీ అందరికంటే కొంచెం భిన్నంగా ఈ అబ్బాయికి ఎక్కువగా కోపం, ఆవేశం అనేవి చీటికి మాటికి చుట్టాల్లాగా వచ్చిపోతూ ఉండే కోపం, ఆవేశం కాదు, ఎప్పుడూ కూడా అంటి పెట్టుకుని ఉండే కోపం, ఆవేశం అన్నమాట. మరి కోపం, ఆవేశం ఉన్నవారి దగ్గరికి ఎవరైనా వస్తారా? ఎవరైనా పలకరిస్తారా? ఎవరైనా వచ్చి పలకరిస్తే బుస్సుమని లెగుస్తున్నాడు, అందరినీ కూడా అరిచేస్తున్నాడు, తిడుతూ ఉన్నాడు. అబ్బో వీడొట్టి కోపిష్టోడమ్మా, వీడి దగ్గరికి వెళ్ళకూడదు, వీడి దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి తిడతాడు, అరుస్తాడు, మనకు అవసరమా అని చెప్పి ఎవరికి వారు కూడా ఆ అబ్బాయికి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ఇక బంధువులు దూరమయ్యారు, స్నేహితులు దూరమయ్యారు, ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా పలకరించడం కూడా మానేశారు ఇతడి యొక్క కోపం వల్ల, ఆవేశం వల్ల. అతనికే ఒకరోజు అనిపిస్తూ ఉందన్నమాట, ఏంటబ్బా నేను ఇలా ఒంటరిగా ఉంటున్నాను, నాతో ఎవ్వరూ కూడా సరిగా మాట్లాడటం లేదు, మనసంతా కూడా బాధగా అనిపిస్తుంది, మనసంతా కూడా కష్టంగా అనిపిస్తుంది, నా మనసు ప్రశాంతంగా ఉండడం లేదు, దీనికి కారణం నా కోపం, నా యొక్క ఆవేశమేనా అని చెప్పి ఆలోచించుకొని ఒకరోజు ఆ ఊరిలో ఉన్న ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి గురువు గారిని అయితే కలుస్తాడనమాట. ఆ గురువుకి అతని యొక్క బలం ఏంటో, అతని యొక్క బలహీనత ఏంటో అన్నీ కూడా చెప్పేస్తాడనమాట. అప్పుడు గురువు ఏమని చెప్పి చెప్తాడు అంటే కనుక, నువ్వు ఇంతమంది మనుషుల మధ్య ఉంటున్నావు కదా, కొంతమంది వ్యక్తిత్వాలు అనేవి నీకు నచ్చుతాయి, నచ్చవు, వారి వల్ల నీకు కోపం వస్తూ ఉంది. కాబట్టి నువ్వు ధ్యానం చేసుకో నాయనా. నువ్వు ధ్యానం చేసుకొని మనసుని కనుక నువ్వు ఏకీభవించగలిగితే, నీ మనస్సుని నువ్వు నీ యొక్క మనసు మీద కేంద్రీకరించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు నీ యొక్క సమస్య నుంచి బయటపడతావు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అదంతా కూడా విని అక్కడి నుంచి వచ్చేసేస్తాడు. వచ్చేసేసి ఇంట్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతాడనమాట. ఎంత ధ్యానం చేయడం స్టార్ట్ చేసినప్పటికీ కూడాను ఆ ఇంట్లో గొడవలు, ఇంట్లో అరుపులు, ఏదో సోమాన్ల చప్పుడు, ఏదన్నా వస్తువు పడిన చప్పుళ్ళు, చుట్టుపక్కల అరుచుకున్న శబ్దాలు, ఇవన్నీ కూడా అతన్ని అంటే కుదురుగా మనసుని ఏకీభవించలేకపోతున్నాడు ధ్యానం మీద. అదే విషయం వెళ్ళి ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుకైతే చెప్తాడనమాట. అప్పుడు గురువు ఏం చెప్తాడు అంటే, ఇలా కాదు నాయన, ఇంట్లో కాదు, ఎవ్వరూ లేని నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళి నువ్వు ధ్యానం చేసుకో, అక్కడైతే ఎవ్వరూ కూడా నిన్ను కదిలించరు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి ఎక్కడో నమ్మకం, ఆయన పెద్దవారు గురువుగారు కాబట్టి ఆయన చెప్పిన మాట మీద నమ్మకాన్ని గౌరవాన్ని ఉంచి ఒక అడవిలోకైతే బయలుదేరతాడనమాట. అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తాడు. అలా చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసేటప్పుడు ఒక 5 నిమిషాలు తన మనస్సుని తన యొక్క శ్వాస మీద నిమగ్నం అయితే చేసుకోగలుగుతాడనమాట. సరిగ్గా 5 నిమిషాల తర్వాత ఏదో ఒక కాయ వచ్చి అతని భుజాల మీద పడుతుంది. చెట్టు మీద నుంచి కాయ వచ్చి అతని భుజాల మీద పడుతుందన్నమాట. ఒక దెబ్బకి ఉలిక్కిపడి లేచి బాగా కోపం వచ్చేస్తుంది ఆ చెట్టు మీద, కాయ మీద. ఏమనాలి, ఎవరిననాలో అర్థం కాదు. చివరికి మనుషులు నన్ను కోపానికి ఆవేశానికి గురి చేస్తున్నారు అని చెప్పి అనుకుంటే, ఈ చెట్టు, ఈ ఒక్క కాయ కూడా నన్ను కోపానికి గురి చేస్తుందని చెప్పి తిట్టుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి మరొక చెట్టు కింద అయితే కూర్చుంటాడనమాట. ఆ చెట్టు కింద కూడా ఎలాగో కాస్త మనసుని కేంద్రీకరించి మళ్ళీ ధ్యానంలోకి అయితే వెళ్తాడనమాట. ఒక 7-8 నిమిషాల తర్వాత బాగా విపరీతమైన ఈదురు గాలి, ఆ గాలికి ఆ ఎండిపోయిన ఆకులు అనేవి కొన్ని మొహాన రాలడము, పైనుంచి చెట్టు మీదవి, మరికొన్నేమో కింద గలగల గలగల ఆ ఎండిపోయిన ఆకుల శబ్దాలు వినిపించడము, ఇవన్నీ కూడా అతన్ని కేంద్రీకరించడానికి, ఏకీభవించడానికి తన శ్వాసని అంగీకరించట్లేదు. చెవుల్లో ఏదో ఒక రకమైన అప్రశాంతత, మనసు నిమగ్నం చేయలేకపోతున్నాడు ధ్యానం మీద. బాగా కోపం ఆవేశంతో కళ్ళు తెరుస్తాడు. ఛీ, ఈ జీవితం పాడుగాను, ఊర్లోకి వెళ్తే ఊర్లో ప్రశాంతత లేదు, బంధువులతో ప్రశాంతత లేదు, స్నేహితులతో ప్రశాంతత లేదు, నా మీద నాకే విరక్తేసేలా అడవుల్లోకి బయలుదేరితే చెట్టు కింద కూర్చుంటే కాయ కూడా నన్ను ప్రశాంతంగా ఉండను, చివరికి గాలి కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదని చెప్పి నది దగ్గరికి వెళ్తాడనమాట. ఒక నది దగ్గరికి వెళ్తాడు. నది దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఈ యొక్క నది దగ్గర కూర్చుంటేనైనా నాకు ఈ యొక్క ప్రశాంతకరమైన ఈ యొక్క జలపాతానికైనా నాకు మనసు శాంతించిందేమో అని చెప్పి అనుకొని అక్కడ ధ్యానంలో కూర్చుంటాడనమాట. అలా కూర్చున్న తర్వాత కొంచెం సేపటికి ఒక ఎండ సూర్యకిరణాలు అతన్ని తాకి అతను కూర్చున్న బండ ఏదైతే ఉంటుందో ఆ బండ కూడా బాగా వేడికి కాలిపోతూ ఉంటుంది. ఆ సూర్యకిరణాల వేడి మొహం మీద తాకేసరికి ఆ మొహం కూడా బాగా వేడిగా అయిపోతూ ఉంటుందన్నమాట. కింద పైన వేడికి సుర్రుమని కోపం వస్తుంది అతనికి. ఇక ఆ కోపానికి ఒక్క దెబ్బకు అక్కడి నుంచి లేచి, అబ్బా అస్సలు నాకు ఎక్కడ మనసు కేంద్రీకరించడం లేదు, ఈ యొక్క గాలి, ఈ యొక్క ప్రకృతి యొక్క వేడి, యొక్క సూర్యుడు, ఆఖరికి ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడు కూడా నన్ను సాధిస్తున్నాడు అని చెప్పి అనుకొని చివరికి దూరంగా నది పక్కన ఉన్న ఒక పడవనైతే చూస్తాడనమాట. ఆ పడవని చూసి పడవ దగ్గరికి వెళ్ళి, ఇదే నాకు సరైన స్థానము, సరైన ప్లేస్ నేను ధ్యానం చేసుకోవడానికి, పడవలో కూర్చుంటే ఇటు కింద నీటి చల్లదనము, చక్కగా ఈ యొక్క జలపాతాలని తాకుతూ వచ్చే చల్లటి గాలి, ఇవన్నీ కూడా నన్ను ప్రశాంతంగా ఉండేలా చేస్తాయి అని చెప్పి ఇక ఆ పడవకి కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోవడం మొదలు పెడతాడు. 15 నిమిషాలు అవుతుంది, 20 నిమిషాలు అవుతుంది, బాగా ధ్యానంలోకి ఏకీభవిస్తాడనమాట. అబ్బా చక్కగా నాకు ధ్యానం కుదురుతుంది, మంచిగానే ఉంటుంది అని అనుకున్న సమయానికి ఏదో ఎవరో వచ్చి గుద్దినట్లుగా అతనికి అనిపిస్తుంది అనమాట. ఇదేంటి ఎవరొచ్చి నన్ను గుద్దారు అని ఒక దెబ్బకి బీపీ ముక్కు మీదకి వచ్చేస్తుంది అతనికి. వచ్చేసి కళ్ళు తెరిచి చూసేసరికి ఒక ఖాళీ పడవ వచ్చి అతని పడవని ఢీ కొట్టుతుంది. అక్కడ తిట్టడానికైనా అరవటానికైనా కోపాన్ని చూపించడానికైనా ఎవరూ లేరు అక్కడ. ఒక ఖాళీ పడవ అనేది అతన్ని ఆ ధ్యానం నుంచి బయటపడేసేలా చేసిందనమాట. కోపం ఆవేశం కంట్రోల్ చేసుకోలేకపోయాడు. అయితే అదే విషయం వచ్చి గురువుగారికి అయితే చెప్తాడనమాట. చెప్తే గురువుగారు ఏమంటారు అంటే, అయ్యా ప్రకృతి గాలినిస్తుంది, అలాగే ఎండిపోయిన ఆకులు రాలడం అనేది సహజము, అదేవిధంగా నీటి జలపాతాల శబ్దం అనేది సహజమైన శబ్దము, ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి వచ్చినవి, మనం ఆస్వాదించాలి, వాటిని కోపంగా ఆవేశంగా తీసుకోకూడదు. అటువంటిది నువ్వు వాటిని కోపంగా ఆవేశంగా తీసుకుంటే ఎలా?
చివరికి ఏదో ఖాళీ పడవ మీద కూడా నువ్వు కోపాన్ని చూపించగలిగావు. ఈ కోపం, ఆవేశం అనేవి నీ మనసు అంటే లేని దానిని ఉన్నది అని చెప్పి ఊహించుకున్నావు. ఆ ఖాళీ పడవని చూసి ఎవరో నిన్ను వచ్చారు అని చెప్పి గుద్దారు అని చెప్పి అనుకున్నావు ఆ ఖాళీ పడవని చూసి. కానీ ఆ ఖాళీ పడవలో ఎవరన్నా ఉన్నారా చెప్పు? ఎవ్వరూ లేరు కదా. మరి అదే విధంగా నీ యొక్క జీవితంలో కోపాన్ని, ఆవేశాన్ని నువ్వు చూపించడానికి ఏవో కొన్ని కారణాలు, అవి నీవై కాకపోవచ్చు. కొన్ని ఏవో కొన్ని అంటే ఎదుటి వ్యక్తిలో నీకు నచ్చని గుణాలు, ఎదుటి వ్యక్తి యొక్క మాట తీరు, ఎదుటి వ్యక్తి యొక్క పని తీరు, ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచన, జీవన విధానం, ఇవి ఏవి కూడా నీకు నచ్చకపోవచ్చు. కానీ నిన్ను నువ్వు నచ్చేటట్లుగా నువ్వు మార్చుకోవచ్చు. అవతలి వ్యక్తి గురించి, అసలు నీకు ఆ సంబంధం లేని వ్యక్తుల గురించి, అసలు నీ స్నేహితులు ఎవరు? నీ రక్త సంబంధికులా? కాదు కదా. మరి ఇంకా ఊర్లో వాళ్ళు ఎవరు? నీకేమవుతారు? ఎవరో గురించి ఆలోచన, ఎవరో గురించి కోపము, లేనిది ఉన్నట్లుగా ఊహించుకోవడం, ఇవన్నీ కూడా నీ మనసు చేస్తున్న తప్పులే కదా. ప్రశాంతత అనేది ఎక్కడో బయట నుంచి తెచ్చుకుంటే వచ్చేది కాదు. నువ్వు పైకి ప్రశాంతంగా కనిపిస్తున్నా నీ మనసంతా కూడా గందరగోళంగా ఏవో ఆలోచనలతోటి ఒక సముద్రంలాగా అలజడులను సృష్టిస్తూ ఉంది. అలా నీ మనసుని ముందు నువ్వు ప్రశాంతత పరుచుకోవాలి, మనసుని నిశ్శబ్దం చేసుకోవాలి, మనసు మీద నువ్వు లగ్నం సాధించాలి. అంటే నీ యొక్క ప్రశాంతత పుట్టాల్సింది నీ మనసులోనే. కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా అది నీకు వేరే వారు తీసుకొచ్చి ఇచ్చే వస్తువు కాదు, అది నీలోనే ఉంది. దాన్ని నువ్వు బయటికి తెచ్చుకోవాలి అంటే నీ మనస్సుని నువ్వు నిశ్శబ్దపరచుకుంటేనే సాధ్యమవుతుంది. కొన్ని ఆలోచనల కారణంగా, కొన్ని బాధల కారణంగా, కొన్ని కష్టాల కారణంగా అలజడి సృష్టిస్తున్న నీ మనసుకి నువ్వు శాంతి చెప్పుకుంటేనే నిజమైన ప్రశాంతతను నువ్వు పొందుతావు అని చెప్పి ఈ యొక్క కథలో ఆ గురువు గారు ఆ అబ్బాయితోటైతే చెప్తాడనమాట. ఈ అసలు నిజాలన్నీ కూడా గ్రహించిన అబ్బాయి, నిజమే కదా, నేనెందుకు చీటికి మాటికి కోప్పడాలి, ఆవేశపడాలి, తన కోపమే తనకు శత్రువు, ఈ కోపం వల్ల ఎన్నో బంధాలు దూరం అయ్యాయి, నన్ను నేను కూడా కోల్పోతున్నాను అని చెప్పి ఆ రోజు నుంచి ప్రశాంతంగా ఉండడం, సంతోషంగా ఉండడం, తనలో ఆనందాన్ని పుట్టించుకోవడం, తనలో సంతోషాన్ని పుట్టించుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాడనమాట.
అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, ఇదే విధంగా నీ మనసు కూడా ఇప్పుడు గందరగోళాలను సృష్టిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైందో చెప్పు, ప్రశాంతంగా పెదవుల మీద నవ్వు నవ్వి ఎన్ని రోజులైందో చెప్పు, ప్రశాంతంగా రోజు గడిపి ఎన్ని రోజులైందో చెప్పు. నిన్ను నువ్వు నష్టపరుచుకోవడానికా నీకు భగవంతుడు జన్మనిచ్చింది? నిన్ను నువ్వు సంతోషపరచుకోవడానికా? ఎక్కడో లేని సంతోషాలని దుఃఖాలని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిపోవడం కాదు. నీలో కూడా సంతోషం ఉంది, నీలో కూడా ఆనందం ఉంది. వాటిని మేల్కొలిపితే ఖచ్చితంగా నీకు ఆనందాలు సంతోషాలు వస్తాయి. మరి కొన్ని కర్మల అనుసారంగా నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా నువ్వు ముగింపు పలకాలి అంటే కనుక ఒక 7 శనివారాలు నీకు కుదిరినప్పుడు, మధ్యలో ఎప్పుడైనా కానీ నీవు చేయలేని రోజుల్లో, నీకు చేయకూడని రోజుల్లో వస్తే పర్వాలేదు, కానీ ఒక 7 శనివారాలు పిండి దీపాలతోటి నువ్వు వెంకన్న స్వామికి దీపారాధన నువ్వుల నూనెతో చెయ్యి. అది ఇంట్లోనైనా పర్వాలేదు, గుళ్ళోనైనా పర్వాలేదు, అంటే దేవాలయాల్లోనైనా కూడా పర్వాలేదు. నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు 7 వారాలు కనుక చేశావు అంటే 7 వారాలు పూర్తయ్యే లోపు నువ్వు ఎంతటి బాధలో ఉన్నా, ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి దుఃఖంలో ఉన్నా ఖచ్చితంగా 7 వారాల లోపు ఆ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎంతోమంది 7 వారాల వెంకన్న స్వామికి ఈ విధంగా చేసి వారి యొక్క కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తిని పొంది మొదటి వారంలో కొంతమంది అనుభవాన్ని చూసినట్లయితే, రెండో వారంలో మరి కొంతమంది, మూడవ వారంలో కొంతమంది, ఇలా 7 వారాల లోపే వారి యొక్క కష్టాలకైతే ముగింపు చెప్పారనమాట. కాబట్టి ఈ రోజున ఈ యొక్క సందేశం నీ యొక్క చెవిన పడింది అంటే నీకు భగవంతుడు వెంకన్న స్వామి నీ కష్టాన్ని నష్టాన్ని తొలగించడం కోసం మాత్రమే, నీకు అదృష్టం ఉంది కాబట్టే ఈ సందేశం నీ వరకు వచ్చింది అని చెప్పి నువ్వు భావించి ఒక 7 శనివారాలు వెంకన్న స్వామికి పిండి దీపాలలో నువ్వు దీపారాధన చెయ్యి. నీ శక్తి కొలది నువ్వు నైవేద్యాన్ని సమర్పించుకో. ఈ ఒక్కరోజు ఒంటిపూట భోజనం చేసి అల్పాహారం తీసుకొని కింద పడుకునే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నీ వల్ల కాదు అనుకుంటే నువ్వు మంచం మీద పడుకోవచ్చు, ఎటువంటి సమస్య అయితే లేదు. కానీ నువ్వు మనస్సులో భగవంతుని మీద నమ్మకాన్ని ఉంచి నా యొక్క సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి నువ్వు అనుకుంటే ఖచ్చితంగా అది నెరవేరు తీరుతుంది. బిడ్డ, ఇది నువ్వు గంట లోపే చూస్తావు కాబట్టి ఖచ్చితంగా నీ నిర్ణయాన్ని కూడా నువ్వు తీసుకో. దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి భయం లేదు. నీకు నచ్చినప్పుడు నచ్చిన 7 వారాలు నువ్వు చేసుకో. ఖచ్చితంగా నీ బాధల నుంచి, సమస్యల నుంచి, నీ యొక్క కష్టాల నుంచి నువ్వు విముక్తునైతే పొందుతావన్నమాట. ఈలోపు మనసుని నిదానపరచుకో, శాంతపరచుకో. శాంత ప్రశాంతత అనేవి నీ మనసులోనే ఉన్నాయి. కష్టాలు నష్టాలు ప్రతి మనిషి జీవితంలో ఉంటూనే ఉంటాయి. వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా గట్టెక్కించుకొని జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకోవాలి. అప్పుడే అసలైన జీవితానికి నిజమైన అర్థం అనేది ఏర్పడుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద యాడ్ చేస్తే మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మీకు బాబా గారి మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా, విశ్వాసం ఉన్నా ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.